ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV, నా ఆటో తోలుతా హైదరాబాద్లో. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా హైదరాబాద్లో కుక్కలు చాలా ఘోరంగా ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, హైదరాబాద్లో మన కుక్కలు లెక్కేస్తే గల్లీకి ఒక కుక్క అయితే ఉంది భయ్య. నిజంగా చెప్తున్నా, ప్రజెంట్ సిచ్యువేషన్ నేను చెప్తున్నా. సో ఈ కుక్కలు వ్యాన్ వచ్చినప్పుడు కుక్కలు తప్పించుకుంటున్నాయి చాలా వరకు. తప్పించుకొని అవి తప్పించుకున్నాక అవి ఒక 10 కుక్కలు ఉంటే అందులో 2-3 దొరుకుతున్నాయి, మిగతావన్నీ తప్పించుకుంటున్నాయి వాళ్ళు వచ్చినప్పుడు, కుక్కలు పడటానికి వచ్చినప్పుడు, వ్యాన్ వచ్చినప్పుడు. సో చాలామంది చిన్నపిల్లలు అయితే చచ్చిపోతున్నారు భయ్య. అందరం అయితే చూస్తూనే ఉన్నాం న్యూస్ ఎంత ఘోరంగా వస్తుందో. సో గవర్నమెంట్ ఇంకా తొందరగా యాక్షన్ తీసుకొని, చిన్న చిన్న పిల్లలు దారుణంగా చచ్చిపోతున్నారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దయచేసి చిన్నపిల్లలు అయితే బయటికి పంపకండి. అమ్మ మీ అందరికీ చెప్తున్నా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి, బయటికి అయితే పంపకండి. బయటికి పంపేటప్పుడు మీరు మీతో పాటు తీసుకెళ్ళండి, అంతేగాని ఆ చిన్నపిల్లల్ని పంపి వాళ్ళ జీవితాలు కుక్కలకు ఆహారంగా పెట్టకండి దయచేసి. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ కుక్కల్ని ఏం చేస్తారో మనకైతే అర్థమైతలేదు. కుక్కలని పట్టుకెళ్ళి మళ్ళీ వాటికి ఇంజెక్షన్ ఇచ్చేసి మళ్ళా కాలనీలలో వదిలేసి వెళ్ళిపోతారని అంటుర్రు చాలామంది. మరి అది పేకా నిజమా తెలియదు. మీకు కామెంట్, కుక్కల్ని పట్టుకెళ్ళిన కుక్కల్ని ఏం చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఒకసారి. నాకైతే తెలియదు, అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళని కూడా కరుస్తున్నాయి. అది కరుస్తానికి వచ్చినప్పుడు కొంచెం ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండి వాటిని కరచకుండా వచ్చినప్పుడు ఏదైనా రాయి తీసుకుని గట్టిగా కొట్టండి వాటిని. అప్పుడు అవి కొంచెం భయపడి పోతాయి. ఒక 4-5 కుక్కలు వచ్చినప్పుడు గల్లీలో ఒక 4-5 కుక్కలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుక్కలు అడ్డగులు పెంచుకోకండి, వాటి వల్ల చాలా ప్రాబ్లం కూడా అవుతుంది. సో ఇలా బయట రోడ్డు మీద కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది. మరి దీని గురించి గవర్నమెంట్ ఎంత చెప్పినా పట్టించుకోవట్లేదు. సో ఇది ఫ్రెండ్స్, దయచేసి చిల్డ్రన్స్ అయితే సేవ్ చేయండి. పెద్దవాళ్ళు కూడా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. RAMAKRISHNA YADAV, auto driver.